హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే నిన్న పొద్దుటిదనమాట. నిన్న పొద్దున్న టిఫిన్ చేసి ఒక మంచి వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ ఉపయోగపడిద్ది. ఈ పునుగులు అయితే ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడిద్ది అనమాట. ఏందక్కో భలే చెప్తున్నావు అంటారా? అంతే కదండి, వంటలు ఇంట్లో వాళ్ళకి, కొంతమంది యూట్యూబ్ చేసే వాళ్ళకి స్టాండ్ కావాలి కదా, ఆ స్టాండ్ తీసుకున్నాను అనమాట. అది ఎలా ఉంది ఏందనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, ఎవరనేది తెలిసిద్ది కదా నాకు, అందుకని అనమాట. నేను పొద్దునైతే తిట్లయితే తప్పించుకున్నానండి. వడకి పిండి నాన మినపప్పు నానబెట్టినాను అనమాట రాత్రి. ఇంకా పొద్దున్నే వంట చేసే హడావిల్లో పిండిలో కొన్ని నీళ్ళు ఎక్కువ వేసినాను అనమాట. ఇంకా వడ ఎక్కడ వస్తుంది, అది మెత్తగా అయిపోయింది, కొంచెం జారుగా ఉంది. ఇంక ఇలా కాదురా నాయన ఈరోజు అని చెప్పి దాన్నైతే పిండిని కొంచెం ఉప్పు, సోడా, జీలకర్ర అన్నీ కలిపి పక్కనైతే పెట్టేసినాను అనమాట. ఇంకా ఎర్రగారం కలిపి పెట్టినాను. ఈ వడేయడం రాదు, ఇంకెడ చేద్దామని చెప్పి ఇంక పునుగులు వేద్దాం, అదే చిన్న బోండాలు వేద్దామని చెప్పి వేసినాను అనమాట. బుడ్డి బుడ్డి బోండాలుగా వేస్తే మంచిగా వచ్చినాయండి. ఇవి కూడా బయట పునుగులు పునుగులు అని చెప్పి కొనుక్కునేది ఇయ్యనమాట. దీంట్లో కొంచెం బియ్య పిండి కలిపితే బాగుంటుంది, మన దగ్గర అది లేదు కదా, ఇంకా మినప్పిండితోనే పునుగుల్లాగా వేసేసినాను అనమాట. చాలా బాగా వస్తాయండి. వేసిన వెంటనే మినపప్పు మిక్సీ వేసిన వెంటనే మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసిన వెంటనే వేస్తే పొంగవు. అవి వాటిల్లో సోడా ఉప్పు అన్నీ కలిపి ఒక పది పదిహేను నిమిషాలు పక్కనైనా ఫ్రిడ్జ్లైనా పెట్టేసిన తర్వాత ఇంకా చిన్నగా నూనె కాగిన తర్వాత బుడ్డి బుడ్డిగా వేసుకుంటే మంచిగా కలుతాయి. కొంచెం పెద్ద వేసుకున్నాం అనుకోండి లోపల పిండి అస్సలు ఉడకదనమాట. ఇంక ఇలాగైతే చిన్న చిన్నగా వేసేసి ఇంకా నీకు ఇష్టమని ఈ చిన్నవి చేసినానరా, చిన్న బోండాల్లాగా చేసినానరా అంటే మావాడు పొంగిపోతాడు అనమాట. అసలు మ్యాటర్ తెలియదు అక్కడ, నేను వడకేసినాను ఇంకా వడ రాలేదు ఇలా చేసినానని చెప్పి ఇంక సాయంత్రం అడుగుతున్నాడు, మా నువ్వు వడ చేస్తాను వడేది మా అని చెప్పి, అదేరా వడ వడనే పునుగులుగా వేసినానని చెప్పినాను అనమాట. ఇదే పిండిని కొంచెం వేసి ఇంకొంచెం తీసి పెట్టినాను. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఏం వెతుక్కోవాలి ఏందని చెప్పి కొంచెం ఇష్టంగా తింటాడనమాట ఇవి అయితే మటుకు. అందుకని చెప్పి ఈ పొద్దున్నే వేసేసి ఇంకా మా వారికి డ్యూటీ ఉందని చెప్పినాను కదా, ఇంకా లంచ్ బాక్స్లోకి ఇంకా ఆకుకూర పప్పు అయితే చేశాను. ఇంకా ఆకుకూర పప్పు చేసేసి అన్నం క్యారేజ్ పెట్టేసి టిఫిన్ అయితే ఇది పెట్టినాను అనమాట. ఇంకా చి చక్కగా అనిపిస్తాయండి, కాలడానికి కూడా మంచి కలర్ వస్తాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఎప్పుడూ చేయము, ఎప్పుడో రేర్ అనమాట ఇలా ఆయిల్లో ఉడికిచ్చిన ఉడికిచ్చినట్టు తినడం అనమాట. ఇంక ఇలాగే చేసేసి ఇంక పక్కనైతే పెట్టేసి ఇంకా లైట్ సంగతికి వస్తే లైట్ అయితే నిన్న తీసుకున్నానని చెప్పాను కదండి, అదైతే మటుకు మంచిగా ఉంది, కాస్ట్ కూడా తక్కువేనమాట. మొన్న కిచెన్లోకి తీసుకున్న స్టాండ్ అయితే మటుకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి అదైతే మటుకు. ఇప్పుడు అది పెట్టే వీడియో తీస్తున్నాను. అదైతే క్లిప్ లాగా ఇంకా విండో ఉందన్నమాట కిచెన్లో, దానికైతే పెట్టేసి ఇంకా చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ దాన్ని ఫిక్స్ చేసేసుకొని ఇంకా ఆన్ చేయడమేనమాట. ఇంకా అలాగైతే తీసుకున్నాను. నేను మధ్యాహ్నం ఉదయాన్నే వంట అయిపోయింది కదా, ఇంక ఏ పని లేదనమాట. ఇంకా బట్టలు ఉంటే కొన్ని ఆరేసుకోవడం, మడతేసుకోవడం ఇంకా అలా ఉన్నింది. ఇంక ఇదిగోండి ఎర్రగారం అంటే ఇది అనమాట, ఉత్త కారప్పొడి అనమాట. కారప్పొడిలో కొంచెం ఉప్పు వేసేసి తెల్లగడ్డ వేసేసి, తెల్లగడ్డ అంటే తెల్ల ఉల్లిపాయ అంటారు కదా, చిన్న ఉల్లిపాయ అంటారు కదా మీరు, అది వేసేసి ఇంక ఇచ్చినాను అనమాట. కొంచెం నీళ్ళు పోసి దాంట్లో నూనె కూడా వేసేది లేదు, ఉత్త నీళ్ళు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఎలా ఉంది ఏందనేది తప్పకుండా షేర్ చేసుకోండి అనమాట. ఇంక ఇలాగైతే రెడీగా చేసేసి మళ్ళీ అడ్డిగాడు స్నానం చేసి కూర్చుంటాడు అనమాట. దేవుడి దగ్గర దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకొని కూర్చొని అంటాడు, నువ్వు టిఫిన్ తెచ్చేదాకా నేను ఫోన్ చూస్తాను అన్నట్టు. సందు దొరికితే చాలండి ఫోన్ ఒకటి ఆన్ చేసి కూర్చుంటాడు. ఎన్నన్నా చెప్పని ఆ ఫోన్ చూస్తే అదొక ఆనందం అనమాట. వీటితోనే ఈ మినప్పునుగులతోనే కూర కూడా వండుతారంట, మీకు ఎవరికన్నా తెలుసండి? ఇవి మామూలుగా ఎర్రగడ్డ టమాటా వాడ్చుకొని ఇవి వేసుకొని కొంచెం చింతపండు పులుసుకొని చింతపండు పులుసు పోసేసుకొని ఇంకా కూరలాగా వండుతారంట, బాగుంటాయని చెప్తారు. నేనైతే ఎప్పుడూ చేయలేదు, విన్నాను అనమాట. ఎందుకో మీతో షేర్ చేయాలని చెప్పి ఇంక షేర్ చేశాను. ఇంక ఇలాగైతే పొద్దున్నే టిఫిన్ అయితే చక్కగా వచ్చిందనమాట. తిట్లయితే తప్పించుకున్నాను ఆ విషయాలు అయితే మటుకు. ఇంకా లైట్ సంగతికి వస్తే ఇదిగోండి ఇలాగైతే వచ్చిందనమాట. మంచిగా ప్యాకింగ్ అనేది మంచిగా చేస్తారండి ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు. మనకి లైటు అదంతా వచ్చిందనమాట, అవేమీ డ్యామేజ్ కాకుండా ఇలాగా చక్కగా. అసలుకి ఎన్ని కవర్స్ పెట్టారోనండి. మళ్ళీ లోపల స్టాండ్ ఈ కాడలు ఉంటాయి కదా, అవి విరిగిపోతాయేమోనని చెప్పి ఈ అట్టలే సగం బరువు అనమాట దీంట్లో అయితే మటుకు. ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారనమాట. అదంతా ప్యాకింగ్ నేను. ఇది చూడండి ఎంత చిన్నవి ఉన్నాయో, అది చూడండి ఎంత పెద్దగా కనిపించిందో, అలా ఉంటుందన్నమాట. ఇదైతే మటుకు లైటు. ఈ లైట్కి ఇది చుట్టారు చూడండి, ఈ బాల్స్ బాల్స్గా ఉంటాయి. ఈ ఆడుకునే దానికి భలే ఉంటాయి అన్నమాట. ఇంకా నొక్కుతూ ఉంటే చిటపట్లు అన్నట్టు అంటా ఉంటాయి. ఇంక మా లడ్డుగాడు పడుకొని ఫోన్ చూస్తున్నాడు, టక్కున ఏదైనా ఓపెన్ చేస్తే చాలన్నమాట ఇంకొచ్చేస్తాడు. అప్పుడైతే మటుకు నైటు నైన్ థర్టీ అప్పుడు ఓపెన్ చేశానండి ఇదైతే మటుకు. ఇంకా అప్పుడే ట్యూషన్ నుంచి తీసుకొచ్చాను వాడిని అయితే మటుకు. ఇది ఎప్పుడో సాయంత్రంగా వచ్చింది. ఇంకా పని అంతా అయిన తర్వాత ఇడ్లీ పిండి వేసి పెట్టి గిన్నెలు కడిగేసి, మళ్ళీ ఉదయాన్నే గిన్నెలు ఉంటాయని చెప్పి గిన్నెలన్నీ కడిగి పక్కన పెట్టేసి, ఇంకా ఇడ్లీ పిండి నానబెట్టేసి, మళ్ళీ అడిగడికి ఒక ఆమ్లెట్ వేసి పెట్టి, నేను స్నానానికి నీళ్లు పెట్టుకొని, ఇంక ఇదిగోండి ఇదైతే ఓపెన్ చేద్దాము. మళ్ళీ అక్కడే పెడితే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఏదైనా ఉందనుకోండి రిటర్న్ పెట్టేస్తే సరిపోయిద్దని చెప్పి. ఇంకా వీడియో కూడా ఉండాలండి, ఏదైనా మనం బుక్ చేసుకున్నాం అనుకోండి ఇంకా సాక్ష్యాలు ఉండాలన్నమాట. ఈ మధ్యకాలంలో అదొకటి పెట్టారు, ఏమీ లేకుండా ఓపెన్ చేసేసుకొని ఇది బాగోలేదంటే సాక్ష్యం చూపించండి, వీడియో పెట్టండి, ఫోటో పెట్టండి మీరు ఓపెన్ చేసేటప్పుడు అని చెప్పేది అదొకటి చెప్తున్నారు. ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే ముందే చెప్తున్నానమాట. ఒక వీడియో షార్ట్ వీడియో తీసి పెట్టుకోండి, ఏదైనా ఉపయోగపడిద్ది. ఒకవేళ డ్యామేజ్ ఉంటే రిటర్న్ పెట్టేసేయచ్చు, ఆప్షన్ ఇస్తారనమాట. దానికోసం చెప్తున్నాను. స్టాండ్ అయితే బాగుందనమాట. ఇంకా లైట్ అనేది మంచిగా ఇచ్చారు. ఈ మధ్య అయితే కొంచెం లైటింగ్ తక్కువ అనిపిస్తుంది నాకు, అందుకే లైట్ ఉండేది బుక్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈ లైట్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇదైతే బుక్ చేశాను అనమాట. ఇంకా మెకానిక్ అనమాట మావాడు, ఇది అలా బిగించాలి, ఇది ఇలా బిగించాలని చెప్తా ఉన్నాడు. నేనేందో మా మామూలు ఫ్లోలో ఇంక పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అది అలా కాదు మమ్మీ, ఆగు నువ్వు, నేను పెట్టిస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. నిజమేనండి, కొన్ని కొన్ని సూచ్యంగా చేయాలి పనులు అని అంటారు కదా, అలాంటప్పుడు అర్థం కాదు ముందుదేది వెనకదేది అని చెప్పి. అదిగోండి నేను అలా పెడితే అలా కాదు ఇలా పెట్టాలని చెప్పి వాడు చెప్తే అప్పుడు అర్థమైంది. ఏంది ఇది ఎట్టిచ్చిండు, రాంగ్ ఇచ్చిండేమోనని అనుకుంటా ఉన్నాను. నువ్వు ఆగమ్మా తల్లి, అట్ట కాదు నేను పెడతానని చెప్పి ఇంక వాడైతే పెడుతున్నాడు. ఇలా లైట్ ఇచ్చేసిన మధ్యలో మనకి ఫోను అటాచ్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. అక్కడ మావాడికి ఇలాంటి బిగించడం చూపించడం అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట. చూసే ఫోన్ కూడా పక్కన పారేసి ఇంక నేను పెడతా ఉండు మమ్మీ, ఇంక ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నిజంగా అండి క్వాలిటీ బాగుంది. ఇంకా ప్రోడక్ట్ కూడా ఇంకా ఒక్కొక్కసారి డ్యామేజ్ అయ్యి వస్తుంది అనమాట. అలా ఏమీ లేకుండా చక్కగా ఉందన్నమాట. ఈ స్టాండ్ అయితే మటుకు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. ఫ్లిప్కార్ట్లో మంచిగా ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని క్వాలిటీ ఐటమ్స్ అయితే మటుకు మంచిగా ఉంటాయండి, అందుకే ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటాము. ఇదైతే మటుకు స్టాండ్ ఐదు వందలు పడింది. ఇంకా లైటు, ఈ ఫోన్ పెట్టుకున్న దానికి అన్నిటికీ కూడా బాగుందన్నమాట. ఇప్పుడు మా లడ్డుగా లైట్లు ఆన్ చేస్తాడు చూడండి. దీంట్లో మూడు షేడ్లు ఉన్నాయన్నమాట. ఒకటి బ్లూ ఉంది, ఒకటి వైటు, ఇంకొకటి ఏంది పర్పుల్ కలర్ అనమాట. ఆ మూడు కలర్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆన్ చేస్తూ ఉంటాడు, మీరే గమనించండి. గోల్డ్ కలర్ అనమాట. మనము ఏదైనా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ అవుతుంది కదా లైటింగ్ అనేది బ్యాక్గ్రౌండ్ బట్టి, అలాంటప్పుడు అది సెట్ చేసుకోవచ్చు. ఇలాగైతే ఫోన్ పెట్టేసుకుని ఫోన్ ఆల్రెడీ వీడియో రన్ అవుతూ ఉంటుంది అనమాట, మన ఇష్టం. ఇదిగోండి ఇలాగ లైట్స్ అయితే మార్చుకుంటూ ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి.